Hello friends, welcome back to our channel. అంతర్జాతీయ స్థాయి నగరాల్లో హైదరాబాద్ నగరం ఒకటి అనడంలో ఎటువంటి సందేహం లేదు. విశ్వనగరంగా హైదరాబాద్ దినదినాభివృద్ధి జరుగుతూనే ఉంది. ప్రభుత్వం ఇస్తున్న మద్దతుతో పాటు హైదరాబాద్లో ఉన్న మౌలిక వసతులు, జనాభా పెరుగుదల, ఇలా ఎన్నో కారణాల వల్ల అంతర్జాతీయ స్థాయి సంస్థలు ఇక్కడ పెట్టుబడులు పెట్టేందుకు ముందుకు వచ్చాయి. గూగుల్ మొదలుకొని చిన్న చిన్న సాఫ్ట్వేర్ కంపెనీల వరకు వందలు కాదు వేలకు వేలు హైదరాబాద్లో ఉన్నాయి. కేవలం సాఫ్ట్వేర్ కంపెనీలు మాత్రమే కాకుండా అద్భుతమైన ఫార్మా కంపెనీలు, ఇంకా ఎన్నో రకాల ఈ కామర్స్ సంస్థలు, అంతర్జాతీయ రిటైల్ వ్యాపార సంస్థలు హైదరాబాద్లో తమ వాణిజ్యాన్ని నిర్వహిస్తున్న విషయం తెలిసిందే. ఇంతటి ఘనకీర్తిని సొంతం చేసుకున్న హైదరాబాద్కు మరో అరుదైన ఘనత దక్కబోతోంది. దేశీయ విమానాలతో పాటు అంతర్జాతీయ విమానాలు ఏమైనా టెక్నికల్ సమస్యలు వచ్చినప్పుడు, ఇంజన్ రిపేర్ వచ్చినప్పుడు హైదరాబాద్లో కాకుండా ఇతర ప్రాంతాలకు రిపేర్ కోసం వెళ్లాల్సి ఉండేది. హైదరాబాద్ నుంచి ఇతర ప్రాంతాలకు విమానాలు తీసుకువెళ్లడం లేదంటే ఇంజన్ వరకు తీసుకువెళ్లడం అనేది పెద్ద తలనొప్పిగా ఉండేది. కానీ ఇకపై ఆ సమస్య లేదు. ఎలాంటి విమానమైనా హైదరాబాద్లోనే రిపేర్ చేసే విధంగా సాఫ్రాన్ ఎంఆర్ఓ యూనిట్ రిపేర్ చేసే అవకాశం ఉంది. జిఎంఆర్ గ్రూప్ సంస్థ హైదరాబాద్ ఏవియేషన్ ఎస్ఈజెడ్ లిమిటెడ్ వారు సాఫ్రాన్ సంస్థతో ఒప్పందం చేసుకుని శంషాబాద్ ఎయిర్పోర్ట్ పక్కనే అతిపెద్ద యూనిట్ను ఏర్పాటు చేయబోతున్నారు. 23.5 ఎకరాల భూమిని సాఫ్రాన్ కంపెనీకి లీజుకు ఇస్తున్నట్లు జిఎంఆర్ గ్రూప్ అధికారికంగా ప్రకటించింది. సాఫ్రాన్ సంస్థ ప్రపంచవ్యాప్తంగా అనేక యూనిట్లను కలిగి ఉంటుంది. ఇప్పటికే జిఎంఆర్తో కలిసి cable harnessing, air craft engine విడిభాగాల తయారు చేసే యూనిట్లను నిర్వహిస్తోంది. ఇప్పుడు విమాన ఇంజన్ రిపేర్కు సంబంధించిన యూనిట్ను ఏర్పాటు చేయడం ద్వారా ప్రత్యక్షంగా 1000 మందికి ఉద్యోగ అవకాశాలు దక్కుతాయి. పరోక్షంగా 2500 మందికి ఉద్యోగ అవకాశాలు లభిస్తాయని అంటున్నారు. మొదటి ఏడాదిలో 100 ఇంజన్లకు సర్వీస్ చేయగల సామర్థ్యంతో యూనిట్ను ఏర్పాటు చేస్తున్నట్లుగా కంపెనీ ప్రతినిధులు పేర్కొన్నారు. భారత్లో తమ సంస్థను విస్తరించడం చాలా సంతోషంగా ఉందని, జిఎంఆర్తో కలిసి పనిచేయడం కోసం ముందు ముందు మరిన్ని యూనిట్లను ఏర్పాటు చేసే ఉద్దేశంతో ఉన్నట్లు సాఫ్రాన్ ఎయిర్ క్రాఫ్ట్ సంస్థ ముఖ్య అధికారి నికోలస్ పోటియార్ పేర్కొన్నారు. ఈ సర్వీస్ యూనిట్ వల్ల హైదరాబాద్ ప్రపంచ పటంలో మరింత వెలగడం ఖాయం. మరోవైపు భారత్ అమెరికాల మధ్య బంధం మరింత బలపడింది. చారిత్రక రక్షణ సహకార ఒప్పందానికి అమెరికా కాంగ్రెస్ ఓకే చెప్పింది. దీంతో భారత వైమానిక దళం కోసం సంయుక్తంగా జెట్ ఇంజన్లను తయారు చేసే ఒప్పందానికి మార్గం సుగమమైంది. ఇది రెండు దేశాల రక్షణ సహకారాన్ని పెద్ద మైలురాయిగా నిలుస్తోంది. F-414 ఫైటర్ జెట్ ఇంజన్లను ఉత్పత్తి చేయడానికి జీఈ ఏరోస్పేస్, హిందుస్థాన్ ఏరోనాటిక్స్ మధ్య జరిగిన ఒప్పందానికి అమెరికా ఆమోదం తెలిపింది. గతంలో భారత ప్రధాని నరేంద్ర మోదీ అమెరికా పర్యటనకు వెళ్లిన క్రమంలో ఇరు దేశాల మధ్య ఈ ఒప్పందం కుదిరింది. ఇప్పుడు అమెరికన్ కాంగ్రెస్ ఈ ఒప్పందాన్ని ఆమోదించడం బైడెన్ అడ్మినిస్ట్రేషన్కి పెద్ద విజయం. భారతదేశ కంపెనీ హిందుస్థాన్ ఏరోనాటిక్స్ లిమిటెడ్తో ఒప్పందం సుగమమైంది. ఈ ఒప్పందంలో సంయుక్త జెట్ ఇంజన్లు తయారీ చేయడంతో పాటు సాంకేతిక బదిలీ, లైసెన్సింగ్ ఏర్పాటు ఉన్నాయి. ఈ ఒప్పందంలో 99 జెట్ ఇంజన్ల సంయుక్త ఉత్పత్తి కూడా ఉంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.